మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో కురిసిన వర్షాలకు తెరిచిన అమ్మపల్లి రిజర్వాయర్ గేట్లు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం కార్వేటినగరం మండలం అమ్మపల్లి పంచాయతీలోని అమ్మపల్లి రిజర్వాయర్లో వర్షాలకు భారీగా నీరు చేరటంతో రెండు గేట్లు ఎత్తడం ద్వారా నీటిని కిందికి విడుదల చేశారు. నగరి కుశస్థలి నది నందు నీరు రోడ్డుపై ప్రవహిస్తూ ఉండడం వల్ల వాహనాలకు అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతం నీటి మట్టం తగ్గడంతో పోలీసు వారు అటువైపు ప్రయాణించుటకు వాహనదారులను అనుమతిస్తున్నారు.